Welcome to Marp T V news. ఎమ్మిగనూరులో పక్షుల ఆకలి తీర్చేందుకు అక్కడక్కడ పక్షులను సంరక్షణ కోసం సజ్జ పంట సాగు చేస్తున్నాడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాస్ ఒకరు. తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్న దేవదాసు పక్షుల ప్రేమికుడు. పక్షులు అంతరించిపోతున్న పరిస్థితిలో పక్షులకు పక్షులను సంరక్షించాలన్న ఉద్దేశంతో గుడికల్ దేవదాస్ గత ఐదు సంవత్సరాల నుండి పక్షులకు సజ్జ పంట సాగు చేస్తున్నాడు. తన వంతు సహకారంతో అందిస్తున్నాడు. అలాగే పత్తి, వరి పంటనే సాగు చేస్తుండటంతో పక్షులకు గింజలు దొరకడం కష్టంగా మారడంతో ఆ విషయం తెలుసుకున్న దేవదాసు తనకున్న ముక్కల ఎకరా వ్యవసాయ పొలంలో పక్షుల కోసం ప్రత్యేకంగా సజ్జ పంటను సాగు చేస్తూ పక్షుల ఆకలి తీరుస్తున్నాడు. మనిషి మనిషికి సహాయపడని ఈ రోజుల్లో పక్షుల సంరక్షణకు పాటుపడుతున్న పక్షి ప్రేమికుడు గుడికల్ దేవదాసు. దాదాపుగా ఈ పంట రావడానికి మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం ముప్పై ఐదు వేల రూపాయలతో తన సొంత ఖర్చులతో చేస్తున్నానని తెలిపారు.
ఇక్కడ కూడా చూడండి కొంచెం.
వాయిస్ పెట్టు.
మరి
ఎంత హీట్ అవుతుంది ఫోన్ ఇది?
రా ఎదురు.
పెట్టాను ఇది.
మసాలా పాములు ఉంటుందా? రా అట్లా రా. తలకి అవతల కూడా తిప్పను కొంచెం అట్లా. ఇది బాగుండదు చూడు.
ఎమ్మిగనూరు మండలము గుడికలకు చెందిన దేవదాస్ అని నేను పక్షులకి సద్దలు వేయడము, పంట వేయడం జరిగింది. ఈ ఆలోచన రానికి కారణము రెండు వేల ఇరవైలోన కరోనా టైంలోన రాజేశ్వర హోటల్ దగ్గర బస్టాండ్ కాడ ఒక తల్లిదండ్రులు లేని వ్యక్తి లాక్డౌను ఒంటి గంట వరకు కంప్లీట్ చేయడం వల్ల సాయంత్రం వరకు హోటల్ లేనందువలన ఆయన నోరు తెరిచి అడిగాడు, నాకు అన్నం తీసుకొని రండి బాబు సాయంత్రం పూట అని చెప్పేసి. మనిషి అయితే అడగగలిగాడు, పక్షులైతే అడగమని చెప్పేసి నేను పక్షులకి నేను ఈ విధంగా పంట సద్దలు వేయడం జరిగింది. వాటికి ఈ వేసే ఆలోచన నాకు రానికి కారణము ఆయన బస్టాండ్ కాడ అన్నం అడిగిన దానికి. ఈ విధంగా నేను పక్షులకి నేను సహకరిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు సంవత్సరాల నుంచి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలకి వేస్తూనే ఉన్నాను.
ఇది సొంత
దాతలు ఎవరేం లేదు సార్, ఇది సొంతం కృషే, సొంత అమౌంటే. పంటకు వచ్చేసి ముప్పై ఐదు వేలు అవుతుంది. ఈ పొలాన్ని ఏరే పంట వేసుకొని నేను పంట తీసుకొని నేను లబ్ధి పొందకుండా నేను ఈ డెబ్బై ఐదు సెంట్లని నేను పక్షులుగానే వాటికి నేను పంట వేస్తున్నాను. నా సొంత డబ్బులే నేను ముప్పై ఐదు వేలు పెట్టి నేను పంట వేస్తున్నాను సార్.
నీ పేరు?
నా పేరు దేవదాస్ సార్, గుడికల్ గ్రామం సార్, ఎమ్మిగనూరు మండలం.